చేసిన కర్మ అనుభవించాల్సిందే అనుభవించాల్సిందే అని వాళ్ళు వీళ్ళు నెత్తి నోరు బాదుకొని చెప్పినా ఒకడైనా వింటేనా? ఆ YCP లీడర్లంతా 5 ఏళ్ళు అడ్డగోలు పనులు చేసి ఇప్పుడు గజగజ వణికిపోతున్నారు. లిక్కర్ స్కామ్ కేసు నీడలా ఎంటాడుతుంది, పాములా బుస కొడుతుంది. మరే పనికి మళ్ళీ మందు తాగించి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడిన పాపం ఊరికే పోతుందా చెప్పండి? అలా ఉసురు తగలదు. అందుకే పీల్చి పిప్పి చేసేదాకా వదిలిపెట్టట్లేదు. మరీ ముఖ్యంగా ఆ మిథున్ రెడ్డి మెడకు ఉచ్చు గట్టిగానే బిగుసుకుంటుంది. లిక్కర్ కేసులో పక్కా ఆధారాలు ముందెట్టుకుని ప్రశ్నలేసేసరికి మిథున్ రెడ్డికి బుర్ర భూచక్రంలో తిరిగిపోయిందట. సిట్టు విచారణలో తేలిన విషయాలన్నీ ఇప్పటికే ఈడీ దగ్గర ఉన్నాయి. ఆ విషయాలన్నీ ఈడీ ఆఫీసర్లు ఒక్కోటి ఒక్కోటి గుచ్చి గుచ్చి అడిగేసరికి మిథున్ రెడ్డికి ఊపిరి సలపలేదట. ఆ ముందు రోజే సాయిరెడ్డి ఈడీ ముందుకెళ్ళాడు. ఆయన ఎట్టాగు తాను మునిగిపోయే పరిస్థితి వస్తే అందరినీ ముంచేయి తాను బయటపడాలని గట్టిగా ఫిక్సింగ్ అయిపోనాడు. అందుకే సావోరేవో తన కడుపులో ఉన్న విషయాలన్నీ కొద్ది కొద్దిగా బయటికి కక్కేస్తున్నాడు. ఈడీ ఆఫీసర్ల ముందు కూడా సాయిరెడ్డి సిట్టా మొత్తం బయట పెట్టినట్టే ఉన్నాడు. అందుకే మిథున్ రెడ్డికి చెమటలు పట్టించారు ఈడీ ఆఫీసర్లు. 6 గంటలు ఉక్కిరి బిక్కిరి చేశారు. అసలు జగనన్న హయాంలో లిక్కర్ పాలసీ తయారు చేసిన వాళ్ళలో మిథున్ రెడ్డిదే పెద్ద పాత్రట. జనాన్ని సంకనాగించి వాళ్ళ కిడ్నీలు లివర్లు పాడైపోయేట్టు చేసి వేల కోట్లు వెనకేసుకునే దరిద్రపు కొట్టు ప్లానింగ్ వేసింది మిథున్ రెడ్డి అని గట్టిగా ఆధారాలున్నాయట. ఆ వివరాలన్నీ ఈడీ దగ్గరికి చేరినట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసులో A1 నిందితుడిగా ఉన్న రాజకేశ్ రెడ్డికి 100 కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో చెప్పమని అడిగిందట ఈడీ. అంతేకాదు సాయిరెడ్డిని 100 కోట్లు ఎందుకు అడిగారని కూడా ప్రశ్నించారట. అసలు 100 కోట్లు ఏటో, ఆ 100 కోట్లు ఎవరికిచ్చారో ఏడు చేశారో గానీ ఈడీ అధికారులు మాత్రం లిక్కర్ కేసును గట్టిగానే తవ్వుతున్నట్టు అర్థమవుతుంది. A1 నిందితుడు రాజకేశ్ రెడ్డి అయినా అందులో ఎక్కువ భాగం మిథున్ రెడ్డి ఖాతాలోనే పడినట్టు ఆరోపణలు చాలా గట్టిగా ఉన్నాయి. అన్నిటికీ మించి సాయిరెడ్డి ఇచ్చిన సమాచారంతో మిథున్ రెడ్డి బతుకు బస్టాండ్ అయ్యట్టే ఉందంటున్నారు. కాకపోతే మిథున్ రెడ్డిని వెనకమాలుండి ఎవరు నడిపించారనేది మరో పెద్ద విషయం. ఫైనల్గా వేల కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి చేరాయి, అంతిమంగా ఎవరికి లాభం చేకూరిందనే విషయం త్వరలోనే తేలిపోతుంది. ఏటైనా ప్రస్తుతం సాయిరెడ్డి YCP లీడర్లను జగనన్నని గట్టిగానే వణికించేస్తున్నాడు. జగనన్న రాజకీయమే కాదు, ఆయన గోరి వ్యాపారాలు బొక్కలు అన్నీ సాయిరెడ్డికి తెలుసు అనేది అందరికీ తెలుసు. అందుకే సాయిరెడ్డి ఈడీ ఆఫీసర్ల ముందుకు వెళ్ళొచ్చినప్పుడల్లా YCP లో చాలా మందికి కునుకు పట్టడం లేదు ఇప్పుడు.